నాయవో
ఒక్క బిడ్డని అని నావా,
ఒక్క బిడ్డని గాని నాయవో
నా కష్టమేమి చూసినావే నావా,
అడవే నావే నాయవో
అవ నా కష్టమేమి చూస్తివి, నా సుఖమేమి చూస్తివి. చిన్ననాడే నేను అవని దాచుకున్నా, అయ్యని దాచుకున్నా, నేను అయ్యలేని బిడ్డనైపోయిన, బాబు లేని బిడ్డనైపోయినా. అన్నా నాన్న లక్షపతి నాన్న,
నాయన్న లక్షపతి నాయన్నో
నీ తోడ నేను పుట్టి నాయనా,
నీ తోడ నేను పుట్టి నాయన్నో.
అన్న నీ తోడ పుట్టి ఏం పేరు కత్తిన సుఖపడితిరా అన్నా. ఆనాడు నాకు అడక తొడక లగ్గం చేసి అడక తినే పుచ్చగారికి పెళ్లి చేసి పోసెల్లంటే కాళ్ళనడకతోని కట్టుబట్టతోని పిచ్చోడైన పడితే, ఎడ్డివాడైన పడితే, గుడ్డివాడైన పడితే, ఏనుగంతటి అడవి లేని ఏకుల గుల్లోని మోడైనా భర్తని ముందు పెట్టుకొని సంసారం చేసింది ఆడిదన్నరాని. నా భర్త బుచ్చపతి రాజు తీసుకోని ఈ ఊళ్ళో ఏడు పెన్నెలు మూడు కమ్మల గుడి చేసుకొని అన్న గుడిసెల్ల బతన్నరా. నీకు నాకు దూరం అయ్యన్నా ఇడి పన్నెండేళ్ళు అవుతుందిరా. చెల్లాని నా ఇంటికి రాకపోతే అన్నో, నేను అన్నాని నీ ఇంటికి రాకపోతిరా అన్నా. నువ్వు అన్నో ఇయ్యల్లా ఏ బిడ్డలకైనా ఎట్టుంటది? అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టిపోయే గుళ్ళ పేరున్నదాలు ఏమిడాలే గొల్లు వెచ్చగా ఉండాల, తల్లి ఆరి ఇల్లు కలిగి ఉండాలి, ఏడాది పన్నెండు పండుగలు కావాలి. నా అన్న దగ్గరికి పోతే నాకు చీరే పెడతారో నాకు జాకెటే పెడతారో అనుకుంటది. ఇంకా విద్య కానాడు అనుకున్నది. ఆనాడున్న కోపం ఇవాళ ఉంటుందా? ఇవాళ కోపం రేపు ఉంటుందా? కొంత కొంతమంది కొద్దికి మాట్లాడి నోడు తెల్లారి మాట్లాడలేడు. మరి ఏడు కుక్క గరవది గడిచి ఏడు కుక్క మురగదన్నరాట. ఇవాళ నా అన్న దగ్గర పోతా బుక్కెడు పెరిగన్న వడకచ్చుకుంటే అన్నం తింటే నా జీవితుర్తి అవుతుందో అనుకున్నదాట. వాళ్ళ నవటిని కాబట్టి గుడిసెకు తడక పెట్టింది. చేసుకున్న భర్త బుచ్చపతి రాజు బర్రకాడికి పోయిండు. ఇప్పుడు పోతానా అన్నా నన్ను కాదంటాడా, నా వదిన నన్ను కాదంటదా? అయ్యా గుడిసెకు తడక పెట్టి ఓ నాయనా, అయ్యో అడవిల్ల నా బాధ ఓ నాయనా, అయ్యో నా అవ్వగారి ఇంటికి నేను పోతా.
అవ్వగారి ఇంటికి నేను పోతా,
బిడ్డ వాడవాడ గల్లి గల్లి ఎల్లవట్టే,
వాడవాడ గల్లీలో వచ్చే
అయ్యో వాడాలి ఎల్లవట్టే
వాడాలి వెళ్ళబట్టే నావాలా
అయ్యా ఊళ్ళకెళ్ళి వస్తా ఉంది అక్కలాల.
ఊళ్ళకెళ్ళి వస్త ఉంది ఎక్కడాలో.
ఆ బిడ్డ నామాల దేవి ఊళ్ళకెళ్ళి వస్తంటే కింది వాడ మంది మీది వాడ పోతే మీది వాడ మంది అంటారు బిడ్డ. మీ వాడ నుంచి మా వాడకు వచ్చినావు, నీకు ఏ పని, ఎందుకొరకు వచ్చినావు, ఏ పని కలిగిందని ఏ అమ్మాయి నడుతుంది ఏ బాబాయి నడుతాడు ఆట. గప్పుడు నా మాల దేవన్నది, అవ్వా నేను ఉత్తమనితిని కాదవ్వా, నేను గర్భవతిని, నా కడుపుల కొడుకున్న తెలియదు, బిడ్డున్న తెలియదు. అవ్వగారి బుక్కడి పెరుగన్న మీద బుద్ధి పట్టుకున్నది, నా దగ్గర పోయి బుక్కెడన్న వాడ కచ్చుకుంటాను అన్నది. కానీ పెంచిన తల్లులు అన్నారు, బిడ్డ నీదో సాలా మాదో సాలా, మేము కన్నప్పుడు మా గట్ట అనిపించింది బిడ్డ, ఓ బిడ్డ బుక్కడి పెరుగన్న వాడ కచ్చుకోమని ఆ బిడ్డని సాగదోలబట్టి బిడ్డ వాడలు వెళ్ళకుండా వేడలు వెళ్ళకుండా దబా దబ కనుక చూడు అన్న ఉన్న మాలు వేడిగా వచ్చింది. మాలు వేడిగా చిన్నాడు అడుగులో ఆ గిట్ట అడుగేసినప్పుడు అడుగులో ఆలోచన పడ్డది. ఏమి ఆలోచన అంటే, అవ్వా నేను వేయిన మూర్తాను, నా అన్నే ఉండాలి, నా వదినే ఉండద్దు, నా వదిన ఎందుకు ఉండద్దంటే పరా ఇంటిది నా బిడ్డ లక్ష్మీదేవి బుక్కడి పెరుగన్నం నా కొంగులేస్తుందో వేయదు, అదే నా తోడ పుట్టిన నాన్న ఉంటే నేను అవ్వలేని పిల్లని, అగో అవ్వలేని చెల్లె బాబులేని చెల్లె అని నాన్న దగ్గర తీసుకొని బుక్కడి పెరుగన్నం నా కొంగులేస్తాడు కావచ్చు. బిడ్డ గిరిగిర వరికి వచ్చిన నాయనో అన్న తోడ పైన కూకున్నా అన్న అన్న నాయన్న రారా నాయన్న అన్న నువ్వే అన్నవు నేను చెల్లెలి నాన్ను అన్న ఏడు ఎనకాల పుట్టిన అన్న నేను ఎంగిలి రొమ్ము దిగినానేనా అన్నా. అప్పుడు బిడ్డ దబా దబా వచ్చి అన్న తొడపైన ఊకున్నది. కూర్చుండి ఏమన్నది, అన్నా నీ ఇంటికి పెట్టువని రాలేదురా, పొయ్యవని రాలేదురా, ఏడాది పండుగలల్లా ఏ చిన్న పండుగ వచ్చినా నాకు చీర పెట్టు, నాకు జాకెట్ పెట్టు అని నీ ఇంటికి రాలేదన్న. ఎందుకొరకంటే నువ్వు ఉత్త మనిషిని కాదు, వదినెట్లో గర్భవతి, నేను గట్ల గర్భవతిని ఉన్నారా, ఇలా నా అవ్వ ఉంటే నాకు శ్రీమంతం చేయపోవునా, ఐదు తీల బలారాలు నా కొంగు కోడి ఒడి నింపపోవునా అన్నా, అవ్వైనా నువ్వేరా, బాపు అయినా నువ్వేరా, బాపు లెక్క కనబడతాను, వదిలేని విలిసి బుక్కడి పెరుగన్నావు నా కొంగులెత్తే గాన్నావు తింట నా జీవితుడతావు రాను.
ఏయ్!
దొంగ లంజే, ఏ ముఖం పెట్టుకొచ్చిన దొంగ లంజే. ఆనాడు చూడు నువ్వు నా తోడ పుట్టే చెల్లెవని నా అంత వ్యక్తిగలను జాగ్రత్తగా ఇచ్చి లగ్గం చేస్తే బావన్ లంజ కొడుకు నా ఇంటికి వస్తే నేను వేసుకున్న కురిసి వానికేసి వాని కాళ్ళ కాడ కుక్కలు కూర్చోవాలని పేదవాడిని చూడు భుక్షపతి బాట పండి భుక్షపతి వాడిని భుక్షపతి రాజు తీసుకొచ్చి లగ్గం చేసి తల తాంబాలం కొట్టి నీకు అడకదొడక లగ్గం చేసి మెల్ల మీద కట్టేసి కొట్టా. లంజ ఇప్పటికి అనగా పదహారేళ్ళు అయితే నీ ముఖం నాకన నా ముఖం నువ్వు చూడలే. నువ్వు కట్టేది ఏడు మాసికల చీర, మూడు మాసికల జాగిరి, తల ఎంత మట్టి నెత్తేంత అయిన ఇంటి కానింటి కూడు తినవు లంజే. అన్నాన్ని పిలుచుడానికి సిగ్గు లేదే, బుద్ధి లేదే.
అన్నయ్యా అన్నా
చెల్లెవైన మన కాసిన డొక్కాలు చెప్పుతోడు కొట్టే బుద్ధి దొంగ లంజే, గలవెలలు మాట్లాడాలంజే.
అన్నా అన్న నీ అన్యం కోరినా అన్నా, నీ పుణ్యం కోరినా అన్నా, బుక్కెడన్నం లేకపోతే నీ ఇంటికి పొద్దడి రాలేదు, బాబడి రాలేదు, నేను పెట్టమని రాకపోతే పొయ్యమని రాకపోతే రా అన్నా. అన్నా అన్న అన్నరా నాయను అన్న అన్న అన్నరా నాయన అన్న నాన్న లక్షవాది నాన్ను బుక్కడి అన్నది నాన్న
నాయన
గాజపాడి వచ్చినానే నాన్న
అజవాడి వచ్చినారే నాయను
నీ ధనమేమి గుంగ తింటి నాన్న,
ధనమేమి దొంగలింటి నాయన
నీ బంగారము ఏమి తింటి నాన్ను
బంగారం ఏమిటంటే నాయను
అన్నా.
ఏంది లంజే?
ఏ పాడు సీరియలు పెట్టి ఇక నువ్వు లంజని అన్నవు అన్నా, నన్ను ఏ వరసు పోలేక నీ కోపం వచ్చి లంజన్నవు రా అన్నా. నన్ను తప్ప పరగవురా నాన్ను అన్నా, నాకు ఎవరు లేరే నాన్న, నేను అవ్వలేని బిడ్డను రా నాన్న,
నేను అవ్వలేని బిడ్డలు రా నాయను
నేను అవ్వలేని బిడ్డను రా నాన్న.
బాబులేని బిడ్డలు రా నాయన.
అన్నా ఎల్ల నువ్వు లంజంటే నన్ను లోకం లంజంటారురా, నా లంజతనం ఏమి చూస్తివన్నా, నా దొంగతనం ఏమి చూస్తిరా అన్నా.
ఛీ.
అయ్యో నరారా నన్ను నరారా నన్నా, నా లక్షపాతి రాజన్నా తోడ పుట్టాలేదా, కూడ పెరగాలేదన్నా, ఏడు వెనకాలన్నా నా నేను పుట్టినానే ఎంగిలి రొమ్మే అన్నా, నా నేను వీకినానే నా తాళంటే
రాజు తోడబుట్టాలేదా కూడవెరగాలేదా ఏడు వెరగాలన్నా ఏడు మట్టి రాలే మిగిలిన అన్న ఏడు దిగినారే కాలదే అన్న కలుపుకోలారే
దొంగ లంజే.
అన్నో
సత్యశార నీళ్ళు దొరుకుతలేవు లంజ నీకు, జాడతాడు దొరుకుతలేదు ఉరి పెట్టుకుంటానికి లంజే.
నన్ను
లంజనాడు నోటికెట్లా వచ్చి కళ్ళమట్టుకుంటే కళ్ళతోటి అన్న నువ్వు నావే.
నోటికిట్లా వచ్చే కాళ్ళు పట్టుకుంటే కళ్ళతోటి అన్న నువ్వు ఏ బిడ్డలకైనా కానీ చేసుకున్న పెడితే కోసి పోగు చేసిరా అడదాని మనసుకు బాధని ఎదురా అన్నాం. అది తోడబుట్టినోడు అన్నో తమ్ముడో మరదలో వదిలినో అగో అమ్మయ్య ఏదన్నా ఒక్క మాట అంటే ఆడదాని మనసు తిరిగిపోతుంది. ఈ బతుకు పాడు వాడ బతికెందుకు కనిపిస్తుందిరా అన్నా. నువ్వు నన్ను కొడితే అన్నా ఎవరున్నారా అని నాకు అవ్వ ఉండే బడిగే,
నన్ను కొడితే నన్ను ఎవరున్నారని ఎవరుండే పడిగే
నువ్వు నన్ను కొడుతుంటే నాకు అవ్వ ఉండే బడిగే, నా బిడ్డని కొట్టే కానీ ఉండే బడిగే అడ్డవత్తు ఎల్లగవ్వలేకుండా నాకు బాబు ఉంటే ఒరి కొడక లక్ష మంది రాజ బిడ్డ ఏమి తప్పు చేసింది, ఏమి నేను చేసిందిరా, ఎలా చెల్లెనెందుకు కొడతాను వారి బాబంటే బడికి అడ్డవచ్చురా అన్నా. నేను ఉత్తమనితిని కాదు, ఉత్తమనితిని కాదే, అయ్యా రెండు జీవుల మనిషిని నేను ఉన్నా అన్నా.
ఉత్తమనిది కాదు, ఉత్తమనిది కాదు, రెండు దేవుల మనిషి నేను ఉన్నా అన్నా.
అన్నో నేను ఉత్తమనితిని కాదు అన్నా, నువ్వు కళ్ళతోటి దంతలేవురా అన్నా.
అవును.
ఎలా ఆయా భర్త దెబ్బ తగిలితే అన్ను నా ప్రాణం పోతే అన్న, చెల్లె పోతే చెల్లె దొరుకుతా, అన్న పోతే అన్న దొరుకుతాడా అన్న. నీకు వెయ్యాము రేగలుంటే అయ్యా ఒక్క రేగదాన్ని నా నేను ఉన్నా అన్నా.
లేగలుంటే ఒక్కవు లేగలని నేను ఉన్నాను
కొట్ల కొద్ది బంగారం అయ్యా నీకు ఉంటే అన్ను పసుపు కుంకుమదాన్ని అయ్యా నేను ఉన్నా కన్నా నీకు అట్లా సంపాదుంటే నేను అంగీరై కదాన్ని అన్నా.
ఒకటి బంగారం నీకు అంటే నన్ను చదువుకోదని నేను ఉన్నాను అట్లా సంపాదుండి అంగిరని.
నువ్వు నన్ను దూరం కొడితే అన్నా నేను ఎవరుండే బడి ఎవరింటి పోదునా అన్నా. నా అన్నలా నెల్లడాని నాన్న తిట్టిందాని ఎవతోడి నేను చెప్పుకోనన్నా, ఏ బాబుతోడి నేను చెప్పుకోనురా అన్నా. అన్నా నీ బాంచనరా అన్నా, నేను పుట్టిోలే ఉన్నారా, వదినని పిలిచి బుక్కడి పెరుగన్నము నా కొంగు ఎత్తి నా గుడిసెకాడికి పోయి తింటా, బుక్కడి పెరుగన్నానికి ఆశపడి వచ్చిందన్న.
ఏయ్ దొంగ లంజే, నీకు బుక్కెడు అన్నం పెట్టాలి. అన్నం పెడితే ఇవాళ కుక్క బుక్కెడంతా అన్నం వేస్తాం. బుక్క తిన్న అన్నం చూడు, కుక్క చూడు, మళ్ళా అలవాటై రేపు మన ఇంటికే వస్తుంది. కుక్కకు బొక్క ఆశే. ఈ లంజకు అన్నం పెడితే గిట్టున్న లంజ మళ్ళీ రేపు ఇంటికి వస్తుంది. లోకులు కాకులు ఏమంటారు, గట్టున్నది నీకో నీతి మాకో నీత, చెల్లె గట్టున్నది మంది అందరు నా మీద చూస్తారు. ఆడపిల్లలతోటి సచ్చదాకా పెట్టకుండా అద్దె పోయకుండా అద్దె ఉంటుంది. దీనికి నాకు జలసుత్కలు తెప్పుకునేది బెటరు. దొంగ లంజ, ఈ లంజకట్ట అన్నం పెట్టచ్చు అనుర్రా.
జాగ్రత్తగా మాట్లాడు, వాళ్ళంతా ఒకటైన ఆడోళ్ళు, ఆడోళ్ళంతా ఒకటైన, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు.
ఆ మైల మండలం అంత ఒక్క దిక్కు అయిందా?
అంత ఒకటి అయింది ఇప్పుడు అవుతుంది కానీ
అయినట్టే ఉన్నది, అందుకనే ఊపుతారు. ఈ లంజకు నేను అన్నం పెడతానా? రామ రామ కోదండ రామ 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 రామ, తోడుముండవే దొంగ లంజమే రామ రామ రామ, నువ్వు ఎక్కడా నేను ఎక్కడా రామ రామ. బండంత కార్యం నాది, బల్లెంత కార్యం ఇది లంజే.
అన్నా
నువ్వు సాకల మంగళ కూడా అయిన కూడా కాను కూడా తిన్నావు లంజ. ఏడు మాసికల చీర మూడు మాసికల జాకెట్ కట్టుకున్నావు. లక్షల తిరుడు లక్షపతి మారదు. తోడబుట్టే చెల్లె కట్టుకుందంటే మందిలో నా పది మందిలో పరువోతుంది. ఎల్లు ఎల్లు గెలమాలు వెళ్ళవే రామ రామ, మెడల మీద కట్టలేసిన రామ రామ రామ. అన్నాని వస్తే లంజ తంత కార్యం మలగల లంజే. ఇంత లెక్క పెడితే నా ఏడవ కాలుకున్న సిరిని మోకానుకున్న అదే లంజే. లక్షల తీరుని లక్షపతి మహారాజు నువ్వు, బుచ్చవు లంజవు నువ్వు, గలవలలు లంజే నువ్వు చేయబట్టి నష్కలు నా మీద మన్ను పోతారు, కుమ్మరం ఉడికినట్టు ఉడుకుతారు. ఆ ఎల్లు ముండ ఎల్లు.
అప్పుడు ఏమిటి ఉండ నా ఇంటికి వచ్చి నా పరువు తీస్తావా, నా ఇలువ తీస్తావా, నీ అన్నో గట్ల సెల్లో గిట్ల అంటే నలుగురింటి నాలుగు లోకాలు ఏ ముఖం పెట్టుకొని వచ్చినవేముండ, నీకు పెరుగన్నము లేదు, అన్నము లేదు, సున్నం లేదు ఉండాలి. మెడల మీద కట్టేసి గలవదెల్ల కొట్టెనమ్మ. ఏ బిడ్డలకైనా అవ్వ ఉన్ననాడు అవ్వగారిల్లు, బాపున్ననాడు ఓ తల్లిగారి ఇల్లు, అవ్వ లేకపోతే ఎడమ చేతుకు నీళ్ళు పోసినట్టే. నాకు అసలేని పుట్టిల్లు అయిపోయింది భగవంత, నేను నా బతుకు ఎవరు మెచ్చని బతుకాయనా అని. అన్నా అన్నా కుక్కకేసిన వాయే కుడిలేసిన వాయే, పొద్దుకి అన్నం వండుకుంటే ఇంత అన్నం మిగిలితే కనుక ఇంత కుక్కకు అన్నం ఎత్తాం, కుర్రీలన్న చేస్తాం. కుక్కకేసినట్టు బుక్కెడల్ల వెయ్యబోతివిరాలో.
నా అదృష్టమా నా రాత బలమా అనుకున్నా. మొగోది రాజ బతుకు, ఆడదాన్ని రద్దు బతుకు అన్న. మొగోడు కుండగేసిన దొరే బండకేసిన దొరే భయట్ల వండుకున్న మొగోడు అంట. ఆడపిల్లకేదు లేకున్నదెల్లారది, భర్తతోని పోరు, కొడుకులతోని పోరు, కోడళ్ళతోని పోరు, ఇంట్లో ఉప్పు లేకున్న బాధే, పప్పు లేకున్న బాధ, ఏమి లేకున్న ఆడదాని బాధలే. ఆనాడు అనుకున్నది అన్నా నీ ఇంటికి కరవాన కన్నా పుట్టిన మాటలు తింటిరా బిడ్డ, ముందు అడుగు ఎట్ట ఉన్నది వెనక మోకన చూస్తా ఉన్నదా,
ముందు అడుగు ఎంత ఉన్నదా వెనక మొక్కన చూస్తా ఉన్నదా?
ముందు అడుగు ఎట్ట ఉన్నదా వెనక మోకన చూస్తా ఉన్నదా.
ముందు అడుగు ఎంత ఉన్నదా వెనక మొక్కన చూస్తా ఉన్నదా?
చెల్లాని పిలువడాయే అన్నాని పోకపోతినా,
తెల్లని పిలవడాయే అన్నాని పోకపోతినా,
చెల్లాని పిలువడాయే అన్నాని పోకపోతినా.
తెల్లని పిలవడాయే అన్నాని పోకపోతినా.
అందుకే అన్నరమ్మా ఆడదాని గుండె అర్ర కళ్ళ గుండె, మోగోని గుండె మోటు గుండె అన్నారు. మొగోనికి ఎంత దుఃఖం ఉన్నా మొగోని ఎడితే కనుక చూడు ఊరు తల్లిన ఆగిరి దాటది, ఆడది వాడికి ఎడతంటే ఇంకో వాడికి పోతుందాట. అన్నా కొట్టినా నాన్నే తిట్టిన నాన్నే, నువ్వు ఎన్ని మాటలు బుక్కెడు అన్నం ఎత్తే నాకు జీవితుడతావురా అన్నా అని. బిడ్డకు కడగాడ సంకటము కలిగింది కట్టగాలము.
కలిగేనా ఇప్పటికైనా
కడగడ సంకటము కలిగిన కట్టగానమా
చూడండి జనులారా లోక బంధువులారా,
బంధువులారా,
చూడండి జనులాల లోక బంధువులాల,
సత్యవంతుల కథ వింటే శాస్త్రాలు ఎందుకు?
నష్టాలు ఎందుకమ్మా,
సత్యమంతుల కళ శబ్దాలు ఎందుకమ్మా?
మాటంటే మనుషులు ఉంటది తిన్నది,
నాది కడుపులుండది,
మాటంటే మనుషులుంటది, తిన్నదే కడుపులుంటది.
మాట అంటే మనుషులుంటది తిన్నది కడుపు.
నాది కడుపులుండది,
మాటంటే మనుషులుంటది, తిన్నదే కడుపులుంటది.
పెట్టినోళ్ళు మర్చిపోతారు తిన్నోని.
తిన్నోని కాలి కత్తది,
పెట్టినోళ్ళు మర్చిపోతారు, తిన్నోని అది కత్తది.
అమ్మో అవని కారుము కంగ నిండా ఈ ఒక్క బిడ్డని కానీ అవ్వ కలి భూమి మీద చేసిన కట్ట సుఖమేమి చూస్తివమ్మా. నేను వంద రోజులే ఉంటాలేదా కొందరు రోజులే
పెరగలేదా
కొందరోలే ఉండాలి, కొందరోలే పెరగలేదా.
నా రాత పాడవాడ రాత మీద
ఇదా మన్ను అయ్యా.
ఆ బిడ్డ దుఃఖానికి చెప్పనడివి ఏదు. నా బతుకు పాడువాడా అవ్వ నువ్వు చచ్చిన్నాడు అవ్వా, మీ కాలేది కట్టం కారుతంటే నా రెండు కాలు వాటిగా కట్టం లేస్తే గీనాడికి కట్టం రాకపోవునా.
వల్ల వల్ల ఏడ్చుకుంటా బిడ్డ నామాలదేవి. ఆ బిడ్డ కనగంటి పుట్టి నేర్చుకుంటా గిట్లకి వెళ్ళి పోతుంది, ముందడిగేస్తుంది, వెనుక చూస్తుంది, చెల్లాని పిలుస్తాడు కావచ్చు, బుక్కడు అన్నము నా కొంగులేస్తాడు కావచ్చు.
అరే రేకప్పుడు చూసినావా మరి ఎంతనైనా ఆడపిల్ల లక్ష్మీదేవి ఏమనుకున్నది? మరి ఇంటి ముందర ఎవరో వచ్చిరు కలకల కన్నీరు మాలమెక్కి చూసే వరకు అరే రే ఇంటి ముందర ఆడపిల్ల నామాలదేవి కంటికి పుట్టేడు ఏడుతుంది. అరే రే మా ఆడబిడ్డ ఎందుకు వచ్చిందో ఏం పని కలిగింది అనుకోని మాల మీద ఉన్న గావదిన లక్ష్మీదేవి అయ్యా ఆడుండు ఆడి బిడ్డ నేనన్నా వత్త ఉన్ననా, ఆడుండు ఆడి బిడ్డ నేనన్నా వత్త ఉన్ననా.
ఆడబిడ్డ నామాల ఆడబిడ్డ ఆడబిడ్డ
ఆ వదిన చూసినవా ధన రాను రాను ఆడిబిడ్డ దగ్గరికి వచ్చింది. ఆడిబిడ్డ నువ్వు కట్టున్న మనిషివి, మరి నీ అన్న అనరాని మాటలు అంటే ఏడ్చుకుంటూ పోతున్నావా బిడ్డ? నాకు అవ్వయ్య ఉండబడికే నాకు అన్ని తీర్లు వేసి పెట్టిను, నాకు నీకు అవ్వ లేకపాయే అయ్య లేకపాయే ఆడిబిడ్డ ఆడిబిడ్డ నువ్వు ఇక్కడ నిలబడ ఇంట్లో పోయి నీ అవ్వలాలం. అందుకే అన్నారు ఆడవాళ్ళ మరం ఆడవాళ్ళ కెరక, మొగళ్ళ మరం మగవాళ్ళ కెరకనే అవ్వ. నేను నా అవ్వగారింటికి సకలం తెచ్చుకుంటలేనా, మరి నా ఆడబిడ్డ పెడితే నాదేం పోతుంది అనుకోని ఇంట్లో పోయింది. అరే పెరగన్నం కలుపుకొని ధనధనం అంటే ఆడబిడ్డ దగ్గరికి రానవచ్చిన. ఆడబిడ్డ నీకు పెరుగన్నం తీసుకొచ్చిన ఇక్కడ ఉంటే తిడతాడు కావచ్చు నీ అన్నని.
అమ్మా
ఆడిబిడ్డ చూసినమా సాటుగా పెరుగన్నం తీసుకొచ్చి ఆడబిడ్డ ఒడిలోనే వేసింది. బిడ్డ నీ అన్న ఎప్పుడైనా కానీ నీ అన్న ఉన్నప్పుడు రాకు ఆడిబిడ్డ, నీ అన్న లేని అల్లా వచ్చి నా ఇంట్లో తిన్నా పర్వాలేదు అని చెప్పింది ఆడిబిడ్డ తోడిగా లక్ష్మీదేవి. ఒకవేళ ఇప్పుడు మీ అన్న చూస్తే నిన్ను కొడతాడు నన్ను కొడతాడు, ఆడిబిడ్డ ఇంట్లోకి వెళ్ళి నువ్వు వెళ్ళిపోవమ్మా.
అన్నా అప్పుడు అది లక్ష్మీదేవి పరమ పతివాత ఉత్తమ లాలి గొప్పింటి బిడ్డ ఏమనుకున్నది, ఆడబిడ్డ నేను ఒసవస అనిపించుకుంటే నా కొడుకులకి ఏ పాపం దాక్కునో నాకే పాపం దాక్కునో, నా భర్త బుక్కడు అన్నానికి ఆశపడి వస్తే లంజే లంజని తిట్టి ఎల్లగొడతాను. అయ్యా ఇవాళ ఆడబిడ్డని కనుక చూడు మాట అంటే మాకు పచ్చిగోడవ రావుతు కొట్టినట్టు మాకు పాపం తగులుతుందని గానాడు బిడ్డ పాలు పోసి పరమన్నం వండుకొని గా బిడ్డ గిది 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 గిద మాలు దిగి వచ్చింది. అయ్యో ఆడబిడ్డ పోకు ఆడబిడ్డ అని ఆడబిడ్డని నిలబెట్టి తెచ్చిన పెరుగన్నం తీసి ఆడబిడ్డ కొంగులేసిందే అవ్వ. ఓ ఆడబిడ్డ మీ అన్న లేక ముందుకు నా ఇంటికత్తి కడుపు నిండా అన్నం పెట్టి సర్దిగట్టి సాగదోల్తు బిడ్డ.
మీ అన్న కొట్టిండు కానీ ఈ అన్నము నిన్ను కొట్టలేదు, మీ అన్న తిట్టిండు కానీ ఈ అన్నము నిన్ను తిట్టలేదే. అన్న మీది కోపాన నేను పెట్టిన అన్న వ్యర్థం చెయ్యక ఆడబిడ్డ, ఓ నీ అన్న వచ్చే మాట ఉంటే నిన్ను కొడతాడు నన్ను కొడతాడు పోవే ఆడబిడ్డ అని మాట్లాడితే అప్పుడు నామాలదేవి కనుక ఆకిట్లా అడుగు పెట్టిన ముచ్చట అది వచ్చింది. నా నోరు పాడు వాడు ఎంత మాట నా వదిన నన్నా ఇయ్యాల నా అన్న పాపకారు వాడైపోయిండు, నాకు నా వదిన నా కన్నం పెట్టి తల్లి ఓలే అనిపించుకున్నది. అయ్యో అయ్యో వదిన నాది వదినే నా వదినే,
అయ్యో వదిలే వదిలే నా వదిలే,
అయ్యో అయ్యో వదిన నాది వదినే నా వదినే,
అయ్యో వదిలే నాయి వదిలే నా వదిలే,
నువ్వు ఎంత మంచి దానివవ్వా నా వదినే,
ఎంత మంచి ఆయన బాబా నా వదిలే,
నీ మాట ఏమి గొప్పదనమే నావా,
వాడేమి గొప్పదనవేనాయవ్వా,
నాకు అన్నం పెట్టినప్పుడు అవ్వా నా వదినే.
అన్నం పెట్టినప్పుడు అవ్వా నా వదిలే.
అయ్యో రామ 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 రామో,
రామ ఓ రామ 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 రామ,
అయ్యో అది నారాయణుడా నారాయణ,
ఆదివనారాయణోడా నారాయణ,
నాకు అన్నం పెట్టినప్పుడు అవ్వా నా వదినే,
అన్నం పెట్టినప్పుడు అవ్వా నా వదిలే,
నాకు అవ్వోలు కానీ విత్తివి నా వదినే,
అవ్వోలే పెట్టిన వదిలే,
నేను అవ్వాని పిలువన్నా నా వదినే,
అవ్వని వన్నా నా వదిలే,
నిన్ను వదినా నీ పిలువన్నా నా వదినే,
వదినాని వన్నా నా వదిలే,
నువ్వు అన్నం పెట్టిన బాగిల పడుతున్నా,
అన్నం పెట్టిన బాగిలా పడుతున్నా,
నేను చచ్చిపోయి సాగలోళ్ళ కడుపులో పుట్టి
చచ్చిపోయి సాకలో కడుపుల కొట్టి
నీ బట్టలు వీళ్ళు బాకీలకు తీరునా.
బట్టలు వెండుత బాగి నాకు తీరునా,
అయినా నాకు నీ కాళ్ళు మొక్కుతున్నా,
అందగా నీ కళ్ళు మొక్కుతల్లా,
నీ కాళ్ళు మొక్కుదేనేనావో,
నీ కళ్ళు మొక్కుతేనే నా వదిలే,
నా బాకి తీరువా నా వదినే
నా బాగి తీరునవా నా వదిలే.
వదినే, నీ కాళ్ళు మొక్కుదేవా, ముక్కెడల్లో పెట్టి నువ్వమ్మో అనిపించుకున్నావా.
ఆడబిడ్డ చీకటి అవుతుంది.
అయ్యో వదిలేరా వదిలే వదిలే లక్ష్మీదేవి ప్రేమగల్లా గురువే, అయ్యో తోడ పుట్టినోళ్ళే, అయ్యో కన్న బిడ్డ లేక అయ్యో నన్ను చూసుకున్నవే, అయ్యో చెల్లెలే కావదిరే, అయ్యో నన్ను చూసుకున్నవే, అయ్యో అన్న మీద మన్ను ఒక్కన్నా తోడా నేను పుట్టి వదిలే, ఏమి పేరు కత్తిరే, ఏమి తూగబడితే వదినే, నేను ఒక్కళ్ళ తోడ పుట్టి వదిలే, నేను ఏ పేరు కచ్చిందే అమ్మా, నేను ఏమి సుఖపడ్డా, నా బతుకు పాడు వాడా, పుట్టినప్పటి కాడికి వెళ్ళి అమ్మో పుల్లెందరూ బతుకులు అయిపోయినాయి.
ఓ కన్నా తోడా నేను టీవీ ఏం పేరు కత్తులే, ఏమి కాబడింది? అయ్యయ్యో
ఏ బిడ్డలకైనా ఎట్లుంటది? అగో అందుకే అన్నారు అవ్వయ్య మీద సుఖపడేటోళ్ళు కొంతమంది, అవ్వయ్య మీద సుఖపడని బిడ్డలు అన్నదమ్ములతోని సుఖపడతారాట, అన్నదమ్ములతోని సుఖము లేని బిడ్డలు అగో అక్క ఎల్లెళ్ళతోని సుఖపడతారాట. అయ్యో అక్కలతోటి అవ్వమ్మ సుఖము లేని వాళ్ళు అయ్యో భర్తతోనే అవ్వంగా సుఖపడతారట.
అక్కడతోటి అవ్వ సుఖం లేని వాళ్ళు భర్తతోటి అవ్వు సుఖపడతారట.
భర్తతోనే నాకు సుఖము లేక బాయే బతుకుబాడవాడా ఉన్నదాని కన్నా అయ్యా మూడిందే మేలు, బతికిందాని కన్నా బయట పడ్డ మేలు.
భర్తతోటి నాకు సుఖం లేక బాయి బతుకుబాడ వాడ ఉన్నదాని కన్నా ఓడిందే మేలు, బతికిందాని కన్నా బయటపడ్డ మేలు.
వదిలే నువ్వు దగ్గర నుంచి పోతే నా తోడ పుట్టినా అగో నా అన్న తోడ పుట్టిన ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములుంటి చిన్నన్న దూరం కొడితే పెద్దన్న దగ్గర పోతున్నా, నేను పెద్దన్న దూరం కొడితే చిన్నన్న దగ్గర పోతున్నా.
ఆడిబిడ్డ
వదిలే ఎల్ల నా తోడ పుట్టిన నాకు అక్క ఎల్లల్ల ఉంటే ఎల్ల అన్నదమ్ములు దూరం కొట్టినా నాకు అక్క ఎల్లల్ల ఉంటే అక్కని మధ్యలే నేను పుట్టి వాళ్ళ ఉన్నదే అమ్మాని, నేను అక్కల దగ్గర పోదురా, నీకు చెల్లెళ్ళ దగ్గర పోదురా. అయ్యో అమ్మ తోడ పుట్టినోళ్ళు నేను మామల బలగము నాకు ఉంటే
అవ్వతోడ ఉడినల్లు మేనమామల బలిగం నాకు ఉంటే అవ్వు మేనమామలని వాళ్ళింటికి అవ్వు నేను పోతున్నాని
మేనమామలని నేను వాళ్ళింటికవో నేను పోతున్నానే. అవ్వ తోడ పుట్టిన అన్నదమ్ములుంటే మేనమామల బలగం ఉన్నదని వాళ్ళ ఇంటికి పోతున్నాం.
పుట్టినోళ్ళు.
ఎల్ల అవ్వ తోడ పుట్టిన అక్క ఎల్లెళ్ళు ఉంటే నేను చిన్న వరాలి పోతున్నా, పెద్ద వరాలి పోతున్నా వదిలే.
అమ్మ ఆదివ నారాయణుడా నారాయణ,
హరివ నారాయణ నారాయణ
అయ్యా ఆడిబిడ్డ నామాల నామాల,
ఆడిబిడ్డ నామాల నామాల
అయ్యా నా కాళ్ళు మొక్కినావా ఆడిబిడ్డ,
నాకాలు మొక్కినావా ఆడిబిడ్డ
ఆడిబిడ్డ నామాల దేవి నువ్వు నా కాళ్ళు మొక్కితే తినబుక్కాడు అన్నం వెళ్ళదే ఆడిబిడ్డ అని నెత్తి మీద ఎంటికలు చక్కగా చేసి లే ఆడిబిడ్డని రెక్కబట్టి పైకి లేపింది. మరి ఆడిబిడ్డ చూసినావా లక్ష్మీదేవి ఏమనుకున్నది, అరే రే మా ఆడిబిడ్డకి ఏమి లేకున్నా నేను ఉన్నదాన్ని ఎప్పటికీ నేను గర్వపడితే నాకేం వస్తుందని ఆడిబిడ్డను నా కాళ్ళు మొక్కదని ఆడిబిడ్డ లేపి అయ్య ఆడిబిడ్డ కాళ్ళు ఆడిబిడ్డ కాళ్ళు తాన మొక్క
ఆడిబిడ్డ ఆడిబిడ్డ కాళ్ళు మొక్కబట్టి నీ కళ్ళు బిడ్డ నేను మొక్కుదన్నా, నేను మొక్కుదన్నా.
నీ కాళ్ళు బిడ్డ నేను మొక్కుతన్నా, నేను మొక్కుతన్నా. ఓ ఆడిబిడ్డ నీ కాళ్ళు మొక్కుతన్నా ఆడిబిడ్డ, నువ్వు నా కాళ్ళు మొక్కద్దు. ఆదికేమో నువ్వు పెద్ద, ఈడికేమో నేను పెద్ద ఆడిబిడ్డ, నువ్వు నా కాళ్ళు మొక్కితే తినబుక్కెడన్న వెళ్ళదే అవ్వా. ఆడపిల్ల లక్ష్మీదేవి ఆడబిడ్డ కాళ్ళు మొక్కింది. ఆడబిడ్డ నువ్వు నా కాళ్ళు మొక్కితే తినబుక్కెడన్న వెళ్ళదే అవ్వా.
ఏడవకు ఆడిబిడ్డ నామాడది ఏమని తల మీద రెండు రెక్కలు పట్టి లేవనెత్తి చెదిరిన ఎంటికలు సక్కంగా చదిరింది.
ఏయ్
చెట్లకు గుట్టలకు కనుక చూడు కష్టాలు వస్తాయా? మనుషులకే కష్టాలు వస్తా కానీ చెట్లు ఎడవంగా చూసినవా, గుట్టలు గుంపియంగా చూసినవా?
ఆ
కొన్ని రోజులు కష్టాలు, కొన్ని రోజులు సుఖాలు. ఎల్లకాలం సుఖం ఉంటుందా? ఎల్లకాలం కష్టాలు వస్తాయా? అట్లా కొన్ని రోజులు, ఇట్లా కొన్ని రోజులు సుఖపడేది, కొన్ని రోజులు కష్టపడేది, కొన్ని రోజులు. నీ అదృష్టమా, నీ రాత బలమా? ఇలా బండ్లు పోయి ఓడలైతే, ఓడలు పోయి బండ్లైతే ఆడబిడ్డ ఏడవ కానీ ఆనాడు మీ అన్న మాట ఉంటే నిన్ను కొడతాడు నన్ను కొడతాడు పో బిడ్డ అని సాగదోలేనా ఆనాడు అనుకున్న చూడే. ఇక నేను వాళ్ళ ఇంటికి మళ్ళెందుకు పోతా, నేను సచ్చినా బతికినా నా గుడిసెకాన్నే ఉంటాను అనుకున్నా. అందుకే అంటారే ఆడదానై పుట్టి అవతారం ఎత్తిన ఈ ఆడ జన్మనే పాడు జన్మనమ్మా.
మొత్తం రికార్డ్ చేయి.
ఏ జన్మల చేసుకున్న పాపమో ఈ ఆడదాన.